America Muchatlu రోజు ముచ్చట ఏంటి అంటే, ఇది September 3 Tuesday రోజు అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరి నుంచి ఆకివీడికి ముందు రోజే వచ్చాం కదా. ఇంకా లోలాక్షికి అస్సలు నొప్పి ఆగట్లేదన్నమాట. నొప్పి పాపం నొప్పికి ఏడుస్తూనే ఉంది. చూడండి ఎలా ఏడుస్తుందో. నొప్పి పుట్టినప్పుడల్లా అలాగే కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉంది. ఎంత ఆపాలని ట్రై చేసినా ఆపలేకపోతున్నాము అసలు. అక్కడికి అంటే మేము 9 మంత్స్ నుంచి డైపర్ వేస్తున్నాము, బట్ ఇంతలాగా ర్యాష్ అయితే రాలేదు. అండ్ మోషన్స్ కంటిన్యూస్గా అవుతూనే ఉన్నాయి, అస్సలు ఆగట్లేదు. అక్కడికి మేము చాలా వరకు డైపర్ తీసేసి ఉంచుతున్నాము, బట్ స్టిల్ వెళ్తున్నప్పుడల్లా కింద అంతా పైన క్లీన్ చేస్తున్నాము. స్టిల్ ఏంటంటే తనకి నొప్పితో ఉన్నప్పుడల్లా మేము తుడుస్తూనే ఉన్నాం కదా. సో ఇంకా మాకు తనకి చిరాగ్గా అండ్ తనకేమో నొప్పి భరిస్తూ అస్సలు అర్థం కాలేదన్నమాట. ఇంకా చెప్పాను కదా వేరే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామని అనుకున్నామని చెప్పి. సో ఆకివీడులో ఇంకొక డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చామన్నమాట. సో ఈ డాక్టర్ గారి దగ్గర తీసుకొచ్చినప్పుడైనా అట్లీస్ట్ సెట్ అవుతుందేమో అని అనుకుంటున్నాము. సో ఇంకా డాక్టర్ గారి ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. సో ఈ డాక్టర్ గారు అయితే తీసుకెళ్ళాక లోపల చూసి ఇది డైపర్ ర్యాష్, సో మీరు మొత్తం డైపర్ అంతా తీసేసి కింద ప్యాడ్స్ లాంటివి ఇచ్చారు. అదే మనకి హాస్పిటల్లో షీట్స్లో వేస్తారు కదా, అవి ఇచ్చి కింద ఫ్యాన్ పెట్టమన్నారు. అండ్ వేరే క్రీమ్ ఏదో ఉంటే, అంటే ఆల్రెడీ వాడుతున్న క్రీముల్లో ఒక క్రీమ్ మాత్రమే వాడమన్నారు. ఇంకా మోషన్స్కి వాటికి కొన్ని మెడిసిన్స్ అవి మార్చి ఇచ్చారు. బట్ స్టిల్ అంత ఎఫెక్ట్ అయితే ఏమీ చూపించలేదు. అంటే ఇంకా నొప్పితో ఏడుస్తూనే ఉంది, అదేమీ తగ్గేటట్టు అని అయితే అనిపించట్లేదు. ఇంకా వేరే ఆప్షన్ ఏమైనా ఉందేమో చూడాలి. ఇంక ఇదైతే ఆకివీడులో మా అత్తగారు వాళ్ళ బెడ్రూమ్ అనమాట. ఇంకా అది బాత్రూమ్, సీక్రెట్ బాత్రూమ్. లోవిక్ అంటున్నాడు why you, Lovik వాళ్ళ డాడీతో why your parents have secret bathroom అని అడుగుతున్నాడు అనమాట. అదే నేను మీకు జస్ట్ షేర్ చేస్తున్నాను. బాత్రూంలో అయితే నేను ఫుల్గా చూపించట్లేదు. సో జస్ట్ ఇక్కడ డోర్ వెనకాల బాత్రూమ్ ఉంటుంది కదా, అదే జస్ట్ షేర్ చేస్తున్నాను. అండ్ సో లోలాక్షి ఇది బాగా ఇబ్బంది పడిపోతుంది అనమాట. ఇక్కడేమో లోవిక్ అంటే పిల్లల్ని చూసుకోవడానికి ఒక ఆవిడ వస్తున్నారు, వెనకాల ఉన్నారు కదా ఆవిడ చూస్తారనమాట. ఆవిడ వాళ్ళ బాబు వర్షాలు పడుతున్నాయి కదా, స్కూల్కి సెలవులు ఇచ్చారు. సో ఆ బాబు మా లోవిక్తో ఆడుకోవడానికి అని చెప్పి వచ్చాడు. అండ్ ఇప్పుడైతే బేబీస్ పడుకున్నారు. జస్ట్ ఇంకా అలాగా టీవీ వాచ్ చేస్తున్నాం అనమాట. వేరే ఏదైనా ఆప్షన్ ఉందేమో చూడాలి, లోలాక్షికి ఎలా తగ్గుతుంది ఏంటి అనేది ఆలోచించాలి. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలో కామెంట్ చేయండి. Thank you so much for watching my.